హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను ఈ వీడియో చేయాలని గత 3 రోజులుగా ప్రయత్నిస్తున్నానండి. మొదలు పెట్టడం, అది పూర్తి చేయలేక మధ్యలో ఆపేయడం. అంటే ఇందుకు అని ఒక కారణం అయితే చెప్పలేను, కానీ వీడియో మాత్రం స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని కొనసాగించలేకపోయాను. ఏదో తెలియని కన్ఫ్యూజన్. అంటే దేని గురించి మాట్లాడుతున్నాను అనేది మీకు కొంచెం వివరంగా చెప్తాను. అయితే ఈ వీడియోని మాత్రం ఒక 10 నిమిషాల్లో ముగిస్తాను. కొంచెం ఓర్పుగా వినండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీ అందరూ కూడా దాదాపు ఈ వారం రోజుల నుంచి ఈ న్యూస్ చూసే ఉంటారు. Kolkata doctor Moumita, ఆ అమ్మాయి కేసు. ఆ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేశారు కదా, దాని గురించి మీలో చాలామందికి తెలుసు కదా. నేను న్యూస్ ఫాలో అవుతుంటాను ఎక్కువగా, న్యూస్ ఛానల్స్ని. నేను డే 1 నుంచి ఈ న్యూస్ ఫాలో అవుతున్నాను. అయితే ఇప్పటికీ నాకు ఒక క్లారిటీ రాలేదు. ఎన్ని ఛానల్స్ చూస్తున్నానో, ఎంతమంది చెప్పే న్యూస్ వింటున్నానో, ఈ రోజు వరకు కూడా నాకు ఒక క్లారిటీ రాలేదు. అసలు ఏం జరిగింది అనేది ప్రపంచానికి తెలియకుండా పోతుందేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఫస్ట్ రోజు నేను విన్న న్యూస్ ఏంటంటే, మోమిత అనే ఒక ట్రైనీ డాక్టరు, ఆ అమ్మాయి 36 గంటలు డ్యూటీ చేసిన తర్వాత సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళింది. ఆ అమ్మాయితో పాటు ఇంకో నలుగురు లేడీ డాక్టర్సు, ఇంకో నలుగురు మేల్ డాక్టర్స్ కూడా వెళ్ళారు. బయటకు వచ్చేటప్పుడు వాళ్ళందరూ వచ్చారు, ఆ అమ్మాయి రాలేదు. ముందు ఇంతవరకు మాట్లాడుకుందాం. 36 గంటలు డ్యూటీ చేసింది ఆ అమ్మాయి. ఆ తర్వాత సెమినార్ హాల్లోకి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళింది అంటే డాక్టర్స్కి రెస్ట్ రూమ్స్ లేవా అండి ఆ హాస్పిటల్లో? 36 గంటలు వాంటెడ్గా అమ్మాయి చేత డ్యూటీ చేయించారా, లేదంటే నిజంగానే ఆ అమ్మాయికి మామూలుగానే డ్యూటీ పడిందా? క్లారిటీ లేదు. రెస్ట్ రూమ్స్ లేక సెమినార్ హాల్కి వెళ్ళిందా, ఎవరన్నా వాంటెడ్గా ఆ అమ్మాయిని సెమినార్ హాల్కి కావాలనే మాటల్లో పెట్టి తీసుకువెళ్ళారా? ఆ విషయంలోనూ క్లారిటీ లేదు. ఈ అమ్మాయి సెమినార్ హాల్కి వెళ్ళే ముందు ఒక 20 నిమిషాల పాటు ప్రిన్సిపాల్ రూమ్లోకి వెళ్ళి ఆ తర్వాత బయటకు వచ్చింది. ఆ ప్రిన్సిపాల్ రూమ్లో ఆ 20 నిమిషాల్లో ఏం జరిగింది అది బయటికి తెలియడం లేదు. ఇప్పుడు ప్రిన్సిపాల్ మాట వచ్చింది కాబట్టి ఆ నీచుడు గురించి ఒక్క 2 మాటలు మాట్లాడుకుందాం. వాడు ఎంత నీచుడంటే, నంబర్ 1 నీచుడు అనమాట. అంటే నేను విన్నదాన్ని బట్టి చెప్తున్నా, ఈ న్యూస్లో నేను విన్నదాన్ని బట్టి ఈ వారం రోజుల నుంచి చెప్తున్నాను. కావాలనే ఆ అమ్మాయి మీద వాంటెడ్గా ఇలా చేయించాడు అనేది మనకు అర్థమవుతోంది. ఎందుకంటే హాస్పిటల్లో ఈ డాక్టర్ కోర్స్ చదివే వాళ్ళకి అంటే బాడీస్ కావాలి కదా, డెడ్ బాడీసు, వాటి మీద కదా వాళ్ళు ప్రాక్టికల్స్ చేస్తారు. దానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి చాలా మనీ వస్తుందిట, అంటే కొన్ని కోట్ల రూపాయల మనీ. ఈ మొత్తం వీడి జేబులోకి పెట్టుకుని వీడు వాళ్ళకి ప్రాక్టికల్స్ ఎక్కడ చేయిస్తున్నాడు? మార్చురీకి కొన్ని డెడ్ బాడీస్ వస్తాయి కదా, దాన్ని ఏమంటారు, యాక్సిడెంట్ అయిన కేసులు, పోస్ట్ మార్టం, యాక్సిడెంట్ అయిన కేసుల్ని పోస్ట్ మార్టం చేయడానికి పంపిస్తారు కదా, ఆ పోస్ట్ మార్టం చేయాల్సిన బాడీస్ని పోస్ట్ మార్టం చేసి పంపించేయాలిట. కానీ వీడి ప్రిన్సిపాల్ ఏం చేస్తాడు, వాటిని ప్రయోగాలకు వాడతాడట. అంటే ఈ డబ్బు మొత్తం వీడి జేబులో వేసుకుంటున్నాడు. డబ్బు అంటే 1 రూపాయి 2 రూపాయలు కాదండి, కోట్ల రూపాయల డబ్బు. ఈ సరే, ఇతని మీద 22 కేసులు ఉన్నాయట ఆల్రెడీ ఎలిగేషన్స్. ఇది జరిగిన తర్వాత, అంటే ఆ అమ్మాయి మీద హత్య, అత్యాచారం ఇవన్నీ జరిగిన తర్వాత ఏమని ఇన్ఫామ్ చేశాడంటే అమ్మాయి తల్లిదండ్రులకి, మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఎన్ని గంటలకి? ఉదయం 3 నుంచి 5 గంటల మధ్యలో తెల్లవారుజామున జరిగి ఉండొచ్చు అని చెప్పేసి చెప్తుంటే మేము 6:30కు చూసాము, 6, 6:30 ప్రాంతంలో అంటున్నాడు. కానీ తల్లిదండ్రులకి ఇన్ఫామ్ చేసింది 9:30, 9:30 10 గంటల మధ్యలో. అప్పటిదాకా ఏం చేస్తున్నాడండి? పైగా సూసైడ్ చేసుకుంది అని చెప్పాట. ఆ అమ్మాయి ఏమన్నా పక్కకు తిరిగి పడుకొని ఉందా అండి? మీ అమ్మాయి నిద్రపోతుంది అనుకున్నామండి, తీరా వెళ్ళి నిద్రలేపితే ఆ అమ్మాయి దగ్గర ఊపిరి లేదు అని చెప్పడానికి ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో అమ్మాయి పడింది అక్కడ. కటియముక విరిగిపోయింది, ఇంటర్నల్ పార్ట్స్ నుంచి బ్లీడింగు మడుగు కట్టిందిట, కళ్ళల్లో గాజు పెంకులు గుచ్చుకుని కళ్ళల్లో నుంచి కూడా బ్లీడింగ్. అసలు ఎంత ఘోరం అంటే దాన్ని ఇంకా అసలు మనం చెప్పలేమండి. అది చెప్పాలంటే ఇంక నేను వీడియో కూడా చేయలేను. నేను అదే ఇందా చెప్పింది, 3 రోజుల నుంచి ఇదే జరుగుతోంది. చాలా ఘోరమైన పరిస్థితుల్లో మూడొంతులు న్యూడ్గా ఉంది ఆ అమ్మాయి, పూర్తి నగ్నంగా కాదు కానీ మూడొంతులు న్యూడ్గా ఉంది ఆ అమ్మాయి. 2 కాళ్ళు 90 డిగ్రీస్ కోణంలో విరిచేశారట. అంత దారుణమైన పరిస్థితుల్లో ఆ అమ్మాయి పడుంటే దాన్ని సూసైడ్ అని వాడు ఎలా చెప్తాడు?
అంటే ఇది కావాలని చేసినట్లేదా? ఇక్కడ రిజైన్ చేశాడు, ఇది జరిగిన వెంటనే వెంటనే వేరే హాస్పిటల్లో జాయిన్ అయ్యాట. అలా ఎలా ఇస్తారండి పోస్టింగు? అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇది ఏదో చిన్నవాళ్ళ హస్తం కాదండి, ఒక మాఫియా. ఈ ప్రిన్సిపాల్ అనేవాడు ఒక మాఫియాలో సభ్యుడు. అంటే నాకు అనిపిస్తోంది, నా అభిప్రాయం నేను చెప్తున్నాను. మనం శాండ్ మాఫియా గురించి విన్నాము, ల్యాండ్ మాఫియా గురించి విన్నాము, ఆ మధ్య డ్రగ్ మాఫియా గురించి విన్నాము, ఇదేంటో మెడికల్ మాఫియా అట. నేనైతే ఇది కొత్తగానే వింటున్నాను, మరి మీలో ఎవరికన్నా తెలుసుంటే నాకు కామెంట్స్లో చెప్పండి. మెడికల్ మాఫియా అట అంటే ఆర్గాన్స్ అమ్ముకోవడం, అసలు శవాల్ని అసలు మాయం చేయడం. ఎటుపోతుందండి సమాజం? నాకు అర్థం కావడం లేదు. అంటే చచ్చిన శవాలకు కూడా రక్షణ లేదా? బ్రతికున్న మనుషులకు ఎలాగూ రక్షణ లేదు, చచ్చిన శవాలకు కూడా మన దేశంలో రక్షణ లేదన్నమాట. ఆ శవాన్ని శవంగా దహనం చేయడానికో పూడ్చిపెట్టడానికో రక్షణ లేదు. ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అక్కడున్న సాక్ష్యాలన్నీ తారుమారు చేయడం కోసం అప్పటికప్పుడు ఏదో బిల్డింగ్ అట పడగొట్టేసి ఆ గోడలన్నీ ఇన్నోవేషన్ చేయించడం ఏదో అంటున్నారు. అంటే ఎవరిని కాపాడటం కోసం ఈ ప్రిన్సిపాల్ ఇలా చేస్తున్నాడు? గవర్నమెంట్ ప్రమేయం కూడా ఉంది ఇందులో అని చెప్తున్నారు. మనం ఎన్నుకున్న గవర్నమెంట్, ప్రజల చేత ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు మాఫియా చేతుల్లో కీలుబొమ్మలుగా ఉన్నారు, అంతే కదా అర్థం. ఒక ఆడపిల్ల ఈ డ్రగ్ మాఫియా గురించి, ఈ మెడికల్ మాఫియా గురించి తెలిసి అందుకు వ్యతిరేకంగా పోరాడుతుందేమోనని చెప్పి భయంతో ఆ అమ్మాయిని అంత ఘోరాతి ఘోరంగా అన్యాయంగా చంపేస్తారా? అయితే ఈ సందర్భంగా నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నానండి. ఏమనంటే, సరే ఈ న్యూస్ గురించి పిన్ టు పిన్ మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాము. కాకపోతే అందరూ న్యూస్ ఛానల్స్ ఫాలో అవ్వరు కాబట్టి లైట్గా టచ్ చేద్దాము, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ 2-3 పాయింట్లు చెప్పాను. అయితే నాకు మాత్రం ఒక నమ్మకం అనేది ఏర్పడిందండి నిన్నటి నుంచి, గట్టి నమ్మకం. ఎప్పటి నుంచి అంటే జస్టిస్ జరుగుతుంది, ఈ విషయంలో న్యాయం జరుగుతుంది, ఈ అమ్మాయికి న్యాయం జరుగుతుంది, ఈ అమ్మాయి తల్లిదండ్రులకి న్యాయం జరుగుతుంది అని ఎందుకు అనిపించిందంటే, ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవడం ఒకటి, ప్లస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఒక 10 మంది డాక్టర్లని ఒక కమిటీగా ఏర్పాటు చేసి అసలు ఏం జరుగుతోంది, హాస్పిటల్స్లో అసలు ఎలా ఉన్నాయి, ఏంటి సౌకర్యాలు ఏంటి, సెక్యూరిటీ ఏంటి, లేడీ డాక్టర్స్కి సెక్యూరిటీ ఏది, ఇవన్నీ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో మొదలుపెట్టారు ప్రక్షాళన అనేది. అందువల్ల ఖచ్చితంగా ఆయన గురించి మనం ఇంతకుముందు వినున్నాం కాబట్టి ఈ కేసులో దోషుల్ని శిక్షిస్తారు, న్యాయస్థానం ఖచ్చితంగా న్యాయం చేస్తుంది అనే నమ్మకం అయితే నాకు కలిగింది. అయితే అండి ఇంకొక మాట మాట్లాడుకుందాం. డాక్టర్లు అందరూ అమ్మాయికి సంఘీభావం తెలిపారు. కానీ ఏమండి, ఇది ఒక్క డాక్టర్ల సమస్యే కాదండి, ఒక్క డాక్టర్ల సమస్య కాదు, ఆడజాతి సమస్య. మా డాక్టర్లకు రక్షణ లేదు అని పాపం వాళ్ళు బాధపడుతున్నారు, అది వాస్తవమే. నైట్ డ్యూటీ చేసే లేడీ డాక్టర్లకి రక్షణ లేకపోతే అసలు ఇంకా డాక్టర్ కోర్సు ఎవరు చదివిస్తారండి? తల్లిదండ్రులు అమ్మ వద్దులేమ్మా, అక్కడ రక్షణ ఉండదు, నైట్ డ్యూటీలు పడతాయి, మనకెందుకు వచ్చిన గొడవ, ఆ డాక్టర్ కోర్సు వద్దు పాడొద్దు అని అంటారు కదా పిల్లల్ని. ఆలోచించండి. ఓకే, డాక్టర్లకు రక్షణ లేదు, ఎవరికి రక్షణ ఉందండి ఈ దేశంలో? మీకుందా, నాకుందా, ఎవరికి ఉంది? పసి పాపండి, 5 నెలల పసిపాప ఉయ్యాల్లో నిద్రపోతుంటే ఆ పాపకు రక్షణ లేదు. 2 సంవత్సరాల పాప తల్లి పక్కన పడుకున్న ఆదమర్చి నిద్రపోతుంటే ఆ పాపకు రక్షణ లేదు. తల్లిదండ్రి ఇద్దరు పొట్టకూటి కోసం పనికెళితే కూలి పనులు చేసుకోవడానికి 4-5 సంవత్సరాల పాప వాకిట్లో ఆడుకుంటుంటే ఆ పాపకి రక్షణ లేదు. స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చే 10-12 ఏళ్ల పిల్లకి రక్షణ లేదు. స్కూల్కి వెళ్ళిన పిల్ల క్షేమంగా ఇంటికి తిరిగి వస్తుందనే గ్యారంటీ లేదు. అసలు అంతెందుకండి, భర్తతోటి ఫస్ట్ షో సినిమా చూసి వచ్చే ఆడ మనిషికి రక్షణ ఉందా? ఆలోచించండి. ఎవరికి రక్షణ ఉంది ఈ దేశంలో? ఎవ్వరికి రక్షణ లేదు, ఆడ జాతికే రక్షణ లేదు. ఢిల్లీలో నిర్భయ కేసు జరిగింది. ఏమైందండి? 10 సంవత్సరాలు వాళ్ళని పందుల్ని మేపినట్టు మేపి జైళ్లలో పెట్టి ఆ తర్వాత ఒక్కసారిగా ఉరితీశారు. అయిపోయింది. ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించిందో పాపం. వాళ్ళదేముంది, ఒక్క నిమిషం ఉరితీశారు, అయిపోయింది. అందులో ఒకడేమో మైనర్ అన్నారు, వాడిని ఆ జువైనల్ హోమ్కి ఏదో తరలించినట్టున్నారు. ఓ సంవత్సరం 2 సంవత్సరాలు అందులో పెట్టి వాడిని కూడా మేపుతారు. ఆ తర్వాత వాడిని బయటకు వదులుతారు. మరి మళ్ళీ మైనర్గా ఉన్నప్పుడే అంత దారుణాలు చేశాడంటే రేపు మేజర్ అయిన తర్వాత వాడు ఇంకెన్ని దారుణాలు చేస్తాడో మనకు తెలియదు.
దిశ కేసులో ఏమైందండి? ఈ మధ్య జరిగిందే కదా తెలంగాణలో. పాపం ఆ అమ్మాయి ఒక వెటర్నరీ డాక్టర్. నిర్భయ ఆ అమ్మాయి కూడా డాక్టరే. ఇప్పుడు ఈ అమ్మాయి మోమిత చూస్తే ఈ అమ్మాయి డాక్టర్. ఏంటి అత్యాచారాలు? దిశ విషయంలో కూడా అంతే. వాళ్ళు ఎవరో తప్పు చేశారన్నారు, ఒక్క నిమిషంలో ఎన్కౌంటర్ చేశారు, అయిపోయింది. అలా కాదండి, ఆ శిక్షలు సరిపోవడం లేదు. నేను చెప్పేది ఏంటంటే, నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను, సౌదీ తరహా చట్టాలు రావాలి మనకి. ఆ చట్టాలు వస్తేనే వీళ్ళు భయపడతారు, వీళ్ళు ఆగుతారు, లేకపోతే వీళ్ళు ఆగరు. అప్పటిదాకా ఆడదానికి మన దేశంలో రక్షణ లేదు. ఒక్క నిమిషంలో ఉరితీసి అయిపోతే ఎట్లాగండి? రెండు కాళ్ళు రెండు చేతులు తీసేసి వాడిని అలా వదిలేయాలి రోడ్ల మీద. ప్రతిరోజు వాడిని మిగతా వాళ్ళు చూస్తూ ఉండాలి. ఆడదానికి ఎంత నరకం చూపించి చంపుతున్నారండి వాళ్ళు. ఒక 40-45 నిమిషాల పాటు అది ఎంత నరకం అండి ఆ అమ్మాయికి. నిన్న మోమితా కేసు గురించి వింటుంటే అసలు గజగజ వణుకొచ్చేసింది పాపం. ఆ పరిస్థితి, ఆ అమ్మాయి ఏ పరిస్థితిలో ఉండి ఉంటుంది ఆ టైంలో ఊహించుకుంటుంటే కళ్ళు తిరిగిపోతున్నాయి, అప్పటికప్పుడు ఒళ్ళంతా చెమటలు పడుతుంది. అంత దారుణాతి దారుణంగా ఆడకూతుర్ని అన్యాయం చేసి హింసించి నరకం చూపించి బ్రతికుండగానే చంపేస్తుంటే వీళ్ళని మాత్రం ఒక క్షణంలో ఉరిదీయటమో కాల్చి పారేయటమో అయిపోయింది. వాళ్ళకి నొప్పి ఏం తెలుస్తుందండి? వాళ్ళకి బాధ తెలియాలి. ప్రతి క్షణం వాళ్ళు కూడా మనం ఎందుకు బ్రతుకున్నావురా, ఈ తప్పు ఎందుకు చేసావురా అని చెప్పి ప్రతి క్షణం నరకం చూడాలి. వాళ్ళు కూడా పక్కనోడికి చెప్పాలి, ఒరే బాబు మీకు దండం పెడతాం, ఇలాంటి తప్పులు చేయకండి అని వాళ్ళు కూడా చెప్పగలగాలి పక్కన వాళ్ళకి. అలాంటి నరకం చూపించాలి వాళ్ళకి, అలాంటి చట్టాలు రావాలి. మనం ఏం చేయగలమండి? మహా అయితే తలా ఒక వీడియో చేసుకుంటాము, ఒక క్యాండిల్ ర్యాలీ చేస్తాము ఒక పూట, ఒక 4 రోజులు సానుభూతి చూపిస్తాము, ఓ 10 రోజుల్లో ఓ 10 సార్లు గుర్తు చేసుకుంటాం, అయ్యో పాపమని బాధపడతాము. మనం అంతకు మించి ఏం చేయలేమండి. మీరు చెయ్యండిరా బాబు అని చెప్పి చట్టసభలకి మేధావుల్ని పంపాం కదా, వాళ్ళు కదా ఏదైనా చెయ్యాలి. ఒరే బాబు మీరు మేధావులు, మాకంటే తెలివి కలవాళ్ళు, మమ్మల్ని మీరు పాలించండి, మా బ్రతుకులు మంచిగా పరిపాలించండి అని చెప్పి మనం పంపించాం కదా ఓట్లేసి. ఆ చట్టసభల్లో ఉన్న పెద్ద మనుషులు ఏం చేస్తున్నారండి? వాళ్ళు కదా చట్టాలు చెయ్యాలి. ఉన్న చట్టాలను మార్చాలన్నా, రాజ్యాంగ సవరణ చెయ్యాలన్నా, కొత్త చట్టాలు తీసుకురావాలన్నా వాళ్ళ చేతిలో కదా ఉంది. మరి ఆ మేధావులంతా ఏం చేస్తున్నారు? ఇలాంటి కేసులు ఇంకా ఎన్ని జరగాలి?
ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు. మీరు ఆలోచించండి. ఆ అమ్మాయి కేసు విషయంలో న్యాయం జరుగుతుందనే నమ్మకం అయితే ప్రతి ఒక్కళ్ళకి వచ్చింది. ఈ కేసును ఫాలో అవుతున్న ప్రతి ఒక్కళ్ళకి. చెప్పాను కదా ఇందాక, చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఈ కేసును టేకప్ చేశారు కనుక ఆ నమ్మకం అయితే ఏర్పడింది. కానీ ఇంకొకసారి ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మేధావులంతా కలిసి ఆలోచించాలి. రాజ్యాంగ సవరణ ఖచ్చితంగా చేయాలి. ఎన్నిసార్లు చేయలేదండి? మనం చట్టాల్లో మార్పులు చేసుకోలేదా? అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగం, ఆయన రాసిన రాజ్యాంగమే ఇప్పుడు కూడా ఉందా? మధ్యలో మనం చాలాసార్లు చాలాసార్లు రాజ్యాంగ సవరణలు చేసుకున్నాం కదా మన అవసరాలకు అనుగుణంగా. మరి ఇప్పుడు ఈ విషయంలో ఎందుకు చట్ట సవరణలు చేయరు? ఎందుకు కొత్త చట్టాలు తీసుకురావడం లేదు? అంటే ఇందులో రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఉంది. ఆల్రెడీ ఈ కేసులో ఉందనే వింటున్నాము. అయితే మనకు పేర్లు అయితే వద్దులేండి. ఇందులో మాఫియాలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉండి ఇదంతా జరిగింది, అందుకే చూస్తూ ఊరుకుంది ఆ గవర్నమెంటు అని చెప్తున్నారు. నిజమే కావచ్చు. లేకపోతే 4 రోజుల పాటు కేసు సిబిఐకి ఇవ్వకపోవడం ఏంటి? ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడం ఏంటి? సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించే వరకు ప్రభుత్వం ఏం చేస్తోంది? దేశమంతా అట్టుడికిపోయిన సంఘటనకి ఆ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. అంటే ఇందులో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో ఒక్కసారి ఉండి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళని మనం ఎన్నుకొని చట్టసభలకు పంపుతుంది. కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు మా మహిళలు అంతరిక్షంలోకి దూసుకుపోయాము అని చెప్పి మనం గర్వంగా తలెగరేసుకునే లోపు ఒక నిర్భయ, ఒక దిశ, ఒక మోమిత, ఏంటిదంతా? ఎటు పోతోంది ఈ సమాజం? రేపు మన పిల్లల్ని ఎలా చదివించాలండి? హయ్యర్ స్టడీస్కి బయటికి పంపించాలి కదా. అవసరమైతే వేరే ఊళ్ళో హాస్టల్స్లో పెట్టి చదివించుకోవాలి కదా. ఏ ఐఐటిలోనో సీట్ వస్తుంది, మన ఉన్న ఊళ్ళో రావు కదా. అట్లా పంపించి చదివించాలంటే ఎలా ధైర్యం సరిపోతుందండి తల్లిదండ్రులకి? ఆలోచించండి. అంటే ఆలోచించి మేమేం చేయాలమ్మా అంటారేమో. సరైన నాయకులను ఎన్నుకోవాలి, అది నేను చెప్తుంది. ఆలోచించండి ఆలోచించండి అంటే ఇలాంటి వెధవ నాయకత్వాన్ని ఎన్నుకొని మాఫియాతో సంబంధాలు చక్కగా నెరుపుతున్నారు కదా, అలాంటి వాళ్ళని కాకుండా కొద్దో గొప్ప నీతి నిజాయితీ గల నాయకులను ఎన్నుకుందాము అని చెప్తున్నా నేను. నా ఉద్దేశం అది, నా ఇంటెన్షన్ అది.
ఒక్కటండి, ఇప్పుడు మన పిల్లల్ని పై చదువులకు పంపించుకోవాలి, చక్కగా చదివించుకోవాలి అని మనకెవ్వరికైనా ఆశ ఉంటుంది కదా. మా అమ్మాయి మంచిగా చదువుకోవాలి, ఓ మంచి డాక్టర్ అవ్వాలి, ఒక మంచి లాయర్ అవ్వాలి, ఒక మంచి ఐఐటి కొట్టాలి ర్యాంకు అని ఎవరైనా ఆశిస్తాం. కానీ ధైర్యం సరిపోవడం లేదే. అందులో ఇప్పుడు ఇది జరిగింది ఎక్కడ? ఏదన్నా ప్రైవేట్ హాస్పిటలా? గవర్నమెంట్ హాస్పిటల్, వందల సంవత్సరాల చరిత్ర ఉందిట. కానీ గత 25 సంవత్సరాలుగా ఇదే నడుస్తోందిట అక్కడ ఈ దందా. ఈ అమ్మాయి ఎప్పుడైతే ఈ దందా అమ్మాయికి తెలిసిందో, దాన్ని ఎప్పుడైతే బయట పెడుతుంది అనే భయం వచ్చిందో వాళ్ళకి, ఆహా మిగతా వాళ్ళని కూడా భయభ్రాంతుల్ని చేయాలి, ఇంకా ఎవ్వరూ దీని గురించి మాట్లాడకూడదు అనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని ఇలా చేశారనమాట. అంటే మిగిలిన వాళ్ళకు కూడా భయం చెప్పడం, ఏయ్ మా జోలు వస్తే చూసారా ఏం జరిగిందో గుర్తుపెట్టుకోండి అని భయపెడుతున్నారు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉందండి మహిళా జాతి, మహిళలం. ఎలా ఏదైనా కానీ మేధావులంతా చంద్రచూడ్ గారు లాంటి వాళ్ళు, అలాగే జేడి లక్ష్మీనారాయణ గారు లాంటి వాళ్ళు, నేను ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయి ఉండొచ్చు, మేధావులు అనబడే వాళ్ళు నీతిమంతులుగా వాళ్ళ ఉద్యోగ టైంలో, ఉద్యోగం చేసే టైంలో నీతిమంతులు అని పేరు తెచ్చుకున్న వాళ్ళు, మంచి వాళ్ళు ఉన్నారు కదా. అలాంటి మేధావులంతా కలిసి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని, అసలు దేశంలో ఉన్న సమస్యలన్నిటికంటే ఇదే అసలైన సమస్య, దీనికి ఒక పరిష్కారాన్ని ఆలోచించాలి. ఇదొక్కటే నేను కోరుకుంటున్నది. మీకేమనిపిస్తోందో మరి నాకు అనిపించిందే నేను చెప్పాను. మీకేమనిపిస్తోందో కామెంట్స్లో చెప్తారు కదా, చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.